నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam జలాల్పేటలో వేంచేసియున్న శ్రీ రాజ్యలక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీ నృసింహస్వామి జయంతి మహోత్సవాలు ఈ నెల పదకొండు నుంచి పదమూడవ తేదీ వరకు జరుగుతున్నట్టు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఆదివారం ఉదయం స్వామివారికి అష్టోత్తర కలశ స్నపన, అలంకరణ, విశేష పూజ, హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగం, రాత్రి ఏడు గంటలకు స్తంభోద్భవ నారసింహ అలంకరణ, విశేష పూజ, హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగం జరుగుతుందన్నారు. పన్నెండున సోమవారం ఉదయం ఆరు గంటలకు విశ్వక్సేన పూజ, స్వామివారిని అమ్మవారిని పెండ్లి కుమారుని పెండ్లి కుమార్తెను చేస్తారన్నారు. రాత్రి ఏడు గంటలకు శ్రీ లక్ష్మీనృసింహస్వామివారి శాంతి కళ్యాణం నిర్వహిస్తారన్నారు. పదమూడున మంగళవారం ఉదయం ఏడు గంటలకు శ్రీలక్ష్మీనృసింహ సుదర్శన హోమం, మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుందన్నారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొనాలని కోరారు. జిల్లా పోలీసు కార్యాలయంలో శనివారం ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నిర్వహించిన డయల్ your SP కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. జిల్లా ఎస్పీ are Gangadhara Rao స్వయంగా ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించి వాటికి తక్షణ పరిష్కార చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రజల సమస్యలు, ఫిర్యాదుల పరిష్కారం పోలీస్ శాఖ ప్రథమ బాధ్యత అని, డయల్ your SP ద్వారా ప్రజలకు నేరుగా న్యాయం కల్పించడమే మా లక్ష్యమన్నారు. ప్రతి ఫిర్యాదును నిష్పక్షపాతంగా పరిశీలించి చట్ట పరిధిలో పూర్తి విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజలకు పోలీస్ శాఖను మరింత చేరువ చేసే లక్ష్యంతో ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరుగుతుందని, సమాజపరంగా, కుటుంబ పరంగా, ఇతర రకాలుగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ధైర్యంగా ఫిర్యాదు చేయవచ్చని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తెలిపారు. machilipatnam Vijayawada జాతీయ రహదారిపై శనివారం తరకటూరు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ఆశా వర్కర్లు మృతి చెందగా నలుగురు గాయపడ్డారు. పోలీసులు తెలిపిన వివరాలిలా ఉన్నాయి. కపిలేశ్వరపురం మండలం గోపానిపాలెంకు చెందిన డి విజయలక్ష్మి, కపిలేశ్వరం పిహెచ్సికి చెందిన వి దుర్గా, శ్రీవాణి, నిర్మల, జ్యోతి, సుజాతలు మంటాడలో ఆటో ఎక్కి machilipatnamలో జరిగే సమావేశానికి బయలుదేరారు. తరకటూరు వచ్చేసరికి విజయవాడ వైపు నుంచి వస్తున్న కియా కారు వెనుక నుండి ఢీకొంది.
దీంతో దుర్గా నలభై అక్కడికక్కడే మృతి చెందింది. విజయలక్ష్మి నలభై ఐదు ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందింది. శ్రీవాణి, నిర్మల జ్యోతి, సుజాత, ఆటో డ్రైవర్ మనోజ్లకు గాయాలయ్యాయి. తోటి ఆశా వర్కర్లు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో వందలాది ఆశా వర్కర్లు బందరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలివచ్చి గొల్లుమన్నారు. సమాచారం తెలుసుకున్న పెడన సీఏకే నాగేంద్ర ప్రసాద్, ఎస్ఐ సత్యనారాయణ సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి మృతదేహాలకు పోస్టుమార్టం నిర్వహించి బంధువులకు అప్పగించారు. కాగా రోడ్డు ప్రమాదం సమాచారం తెలుసుకున్న రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ బండి రామకృష్ణ, డీఎంహెచ్ఓ శర్మిష్ట సంతాపం వ్యక్తం చేశారు. వారికి ప్రభుత్వ పరంగా సహాయం అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రభుత్వం పశువులకు సబ్సిడీ ద్వారా ఇచ్చే పశువుల దాణాను సద్వినియోగం చేసుకోవాలని ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు అన్నారు. ప్రభుత్వం పశువుల దాణాను సబ్సిడీపై ఇస్తున్నందున శనివారం నలభై ఐదవ డివిజన్లోని పశువుల ఆసుపత్రిలో పశుపోషణ చేస్తున్న రైతులకు సబ్సిడీపై పశువుల దాణాను పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో పలువురు కూటమి నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ పశు సంరక్షణ కోసం ప్రభుత్వం అనేక రకాలుగా సహకారం అందిస్తోందని, ఈ అవకాశాన్ని పశుపోషకులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రభుత్వం పశువులపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి పశుపోషణను పెంచే విధంగా కృషి చేస్తోందన్నారు. అనారోగ్యం బారిన పడిన పశువులకు ప్రభుత్వ పశు వైద్యశాలల్లో ఉచిత వైద్యం అందించి ఉచితంగా మందులు అందజేయడం జరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు Gorrepati Gopichand, D C M S chairman, Janasena party Machilipatnam నియోజకవర్గం incharge Bandi Ramakrishna, market yard chairman Kunchenani, నలభై ఐదవ division party incharge P V Phanikumar, Gopu Satyanarayana, Alla Madhava, Marakani Parabrahmam, Kosta Muralikrishna, Gummadi Vidyasagar, Marakani Samathakeerthi, Lankisetti Neeraja, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి నరసింహులు, పశువుల ఆసుపత్రి deputy director doctor S Nagabhushanababu తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ కృష్ణాజిల్లాలో ముప్పై రెండు లక్షల రూపాయలతో ఇన్సూరెన్స్ కట్టడం జరిగింది. ఇది స్టేట్లో ఒక రికార్డు. అలాగే పశువులు మేపుకోవటానికి తోపుల ద్వారా షెడ్లకి సబ్సిడీ మీద రుణాలు ఇచ్చి, ఇవాళ మేతకు కూడా సబ్సిడీ మీద ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ. ఇవాళ ఈ మేత బ్యాగు పదకొండు వందల పది రూపాయలు, ఇవాళ ఐదు వందల యాభై ఐదు రూపాయలకు మాత్రమే రైతులకు అందజేస్తున్నాం. దీనివల్ల ఇది పాడి పరిశ్రమకు లాభాల్లోకి రావాలనేది ప్రజల ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మరి పేదవారికి అన్ని రకాలుగా అండగా నిలబడుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మనమంతా కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. వాళ్ళ పే పేదవారి వారిని ఉద్ధరించాల్సిన అవసరం, వాళ్ళని కాపాడాల్సిన అవసరం, అండగా నిలబడాల్సిన అవసరం ఈ కూటమి ప్రభుత్వం ఉంది. వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ పేదవారి సంక్షేమంకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఈ పేద రైతులకు అండగా నిలబడుతున్నందుకు హృదయపూర్వకంగా వారికి మా ధన్యవాదాలు తెలియపరుస్తాం.
బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పిలుపు మేరకు దేశవ్యాప్తంగా దేవాలయాల్లో శనివారం విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని ఎన్డీఏ ప్రభుత్వానికి, యుద్ధ రంగంలో పోరాడుతున్న వాయు, సముద్ర, భూతల రక్షణ సేనలకు ఆరోగ్యం, విజయాలు సిద్ధించాలని బీజేపీ నాయకులు స్థానిక గొడుగుపేట శ్రీశాంతమల్లేశ్వర స్వామి దేవాలయంలో అభిషేకం, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ధూళిపాల శ్రీరామచంద్రమూర్తి, సూరిశెట్టి హరికృష్ణ, హేమశేఖర్, విన్నకోట సుబ్బారావు, దుర్గాప్రసాద్, అడివి శ్రీనివాస్, మల్లేశ్వరరావు, దేవాలయ పూజారి కందుకూరి సత్యనారాయణ, విశ్వహిందూ పరిషత్ నాయకులు వర్రె రాజశేఖర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయంలో శనివారం నిర్వహించిన క్యాంపస్ సెలక్షన్స్లో రెండు వందల యాభై ఒక్క మంది విద్యార్థులు ఎంపికయ్యారు. కృష్ణా విశ్వవిద్యాలయం ప్లేస్మెంట్ విభాగం Next Hub Technologies Private Limited company సౌజన్యంతో నిర్వహించిన ఈ క్యాంపస్ సెలక్షన్లలో రెండు వందల డెబ్బై మంది హాజరయ్యారు. Tata Group, Trent Limited, B Z Finverse, Comet Staffing, H H S R, Meds, Talent Pro company ప్రతినిధులు హాజరయ్యారు. కే ట్రైనింగ్ ప్లేస్మెంట్ విభాగం డైరెక్టర్ వైకే సుందరకృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్ విజయకుమారి, కిషోర్, ఆలిమీర్జా, సాయికృష్ణ, కేజీవి కృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన వాసవి మాత జయంతి ఉత్సవాలు శనివారం ముగిశాయి. ఈ ఉత్సవాలలో వాసవిమాతకు ఒక వంద లీటర్ల ఆవు పాలతో అభిషేకం, కుంకుమ పూజలు, హోమం, లక్షమల్లెల పుష్పార్చన తదితర కార్యక్రమాలు నిర్వహించారు. కాగా ఉత్సవాలలో చివరి రోజైన శనివారం ఆలయానికి భక్తులు పోటెత్తారు. భక్తి శ్రద్ధలతో వాసవిమాతను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయ ఆవరణలో పెద్ద ఎత్తున అన్నసమారాధన కార్యక్రమం నిర్వహించారు. బందరు మండలం కోన గ్రామానికి చెందిన వికలాంగుడు రామాంజనేయులకు శనివారం సహాయ ఫౌండేషన్ సాయం అందించింది. ఇరవై ఆరు కేజీల బియ్యం, ఐదు వేల నగదు, నిత్యావసర వస్తువులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అంకాల రామకృష్ణ, తోట వెంకటరమాదేవి, బడుగు ఉమా, బిఎన్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షుడు మొహమ్మద్ ఉస్మాన్ బాషా, మహిళా విభాగం అధ్యక్షురాలు కోన వెంకటేశ్వరమ్మ, ఖాజా, సప్పరపు రాజు తదితరులు పాల్గొన్నారు.
తమ సమస్యల పరిష్కారం కోసం Andhra Pradesh mid level community health officers association Dharna Chowk వద్ద నిర్వహిస్తున్న సమ్మె పదమూడవ రోజుకి చేరింది. ఉద్యోగ భద్రత కల్పించాలని, వేతన సవరణ జరగాలని, మా న్యాయమైన కోరికలు తీర్చాలని అసోసియేషన్ నాయకులు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. డిమాండ్లు అన్ని పరిష్కరించే వరకు సమ్మె కొనసాగుతుందని వారు స్పష్టం చేశారు. మాకు గవర్నమెంట్ నుంచి పిలుపు వస్తుందని ఆశిస్తున్నామన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.